మా స్వామి చిన్న పొరపాటు చేసిన వల్ల పార్ట్ 4లోకి రావాల్సి వచ్చింది నేను. దయచేసి చూడండి. వీడియోగ్రాఫరు అతనికి ఫోటోలు తీసేది తెలియదు, వీడియో తీసేది.
గూడూరు రూట్ అదే స్వామి, రూట్ అదేనా గూడూరు రూట్?
మా ఫోటోగ్రాఫర్ ఇదే సార్. జయంపు గూడూరు రూట్ అండి ఇది. వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. అద్భుతమైన ప్రదేశం గొల్లపల్లి. స్వామి, మన స్వామికి ఫోన్ చేసావా?
వెళ్ళింది బావా, వెళ్ళిపోతుంది బయటికి.
అద్భుతంగా ఉన్నదండి టెంపుల్. ఆహా, ఒక సింహద్వారం మండపం ఆకాశాన్నంత ఎత్తులో ఉన్నది. 20 అడుగుల ఎత్తు, ద్వారం ఎత్తు 20 అడుగులు ఎత్తున్నది, 10 అడుగులు వెడల్పులో. చాలా అద్భుతం. ఇంకా వర్క్ జరుగుతూ ఉంది, ఇంకా చేస్తున్నారు. ఇది పూర్తి అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది దేవాలయం. ఈ దేవాలయాన్ని ఎంచుకున్నవాడు చాలా గొప్పవారు అనుకోవాలి. వినాయకుడి టెంపుల్. స్వామి శరణమయ్యప్ప, కన్నిమూల మహాగణపతి శరణమయ్యప్ప, స్వామి శరణం, కన్నిమూల మహాగణపతి. అద్భుత గణపతి విగ్రహం.
ఇదేనా వచ్చింది?
దయచేసి విగ్రహాలని చూపించకూడదు, పొరపాటున వీడియో తీసే విధానంలో చూపించేశాను. ఎంతసేపు అయినా చూపేలా. ఇది ఆదిలక్ష్మి అమ్మవారు టెంపులు. నేను విగ్రహాన్ని మీకు చూపించను, అంటే తీయకూడదు, ఆయుష్ క్షీణము, విగ్రహాలకి ఆయుష్ పోస్తారు. వాళ్ళ రూపాన్ని చూపించినప్పుడు రేడియేషన్ కిరణాల ద్వారా అయస్కాంత కిరణాలు విచ్ఛిన్నం అవుతాయి అంటారు. అందువల్ల నేను దయచేసి చూపించలేదు. గాలి గోపురాలు, టెంపుల్, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ చూపిస్తాను. నీళ్ళ ట్యాంకు, ఆహా ఎంతైనా చూడాలనిపించే సుందరమైన లోయ దృశ్యాలు. ఈ ప్రదేశాలు ఎంతో చూడాలనిపిస్తూ ఉంది. అంత అందంగా ఉన్నదండి, అద్భుతమైన గుడి. చెప్పడం వర్ణించడం నా వల్ల కావటం లేదు, అంత అందంగా ఉన్నది. సగం పూర్తయినా ఇక్కడ ఒక టెంపుల్ ఉన్నది. ఇది సుదర్శన నరసింహస్వామి టెంపుల్. సుదర్శన చక్రంలో నరసింహస్వామి ఉంటాడు.
Raja Reddy స్వామి వీడియో తీస్తున్నాడు, వీడియో తీస్తున్నాడు అంతా.
ఈ స్వామితో ఏగలేకపోతున్నాం స్వామి, వీడియో తీస్తున్నానండి. స్వాములు రండి, ఇదో మన స్వాములు అందరూ, మా గ్రూపులో స్వాములు అందరూ వీళ్ళు చూడండి. అదో శివ కన్యమూల మహాస్వామి అంట. స్వామి వాళ్ళకి ఫోన్ చేసావా?
ఇదే సార్, అదే వీడియో కాల్ చేస్తున్నాడు కదా.
వీడియో కాలా? మన స్వామి రే
ఏడున్నారు వీళ్ళు? స్వామి రాజశేఖర స్వామి ఏమన్నాడు స్వామి? ఎంత కలిపేశాడు అందరినీ.
స్వామి స్వామి సార్, స్వామి శరణం స్వామి, వీడియో తీస్తాను స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం.
మా రాజేశ్వరరావు అన్న, శెట్టి గారు,
రానిండి హరి స్వామి, ఇక్కడ వీడియో తీయాలి.
నా యూట్యూబ్ ఛానల్కి.
Raja reddy గారి యూట్యూబ్ ఛానల్లో మేమందరం కనిపించడము చాలా సంతోషంగా ఉంది. అపర ధార్మికుడని పేరు పొందారు ఈయన వెంకటగిరిలో. ఈయన ఇటువంటి ధార్మిక కార్యక్రమాలకి అటెండ్ అవుతూ అందరినీ సంతోషపరుస్తూ ఉండాలని కోరుకుంటున్నాము.
Thank you sir. ఇది కళ్యాణ కట్ట, తలనీలాలు సమర్పించేది. చాలా బాగున్నది కదా స్వామి, అద్భుతమైన టెంపుల్. గోదాదేవి అమ్మవారు. సుదర్శన నరసింహస్వామికి రెండు ద్వారాలు ఉన్నాయి, అటుపక్క ఇటుపక్క, రెండు పక్కల దర్శనం కూడా ఉన్నది. ఇది ఒక అద్భుతమైనది, నేను ఎక్కడా చూడలేదు, ఈ గుడిలో మాత్రమే చూశాను. రెండు పక్కల దర్శనము, రెండు పక్కల సుదర్శన స్వామిని. ఈ టెంపుల్ నరసింహస్వామి టెంపుల్లో మండపం, గర్భగుడిలో విశాలమైన మండపం ఎదురుగా. నేను మధ్యలో ఉండి వీడియో తీస్తున్నాను. ఇక్కడ గరుత్మంతుడు స్వామి వారు, చూసుకోండి, దర్శించుకోండి. పూర్తిగా చూపించటం లేదని అన్యదా భావించొద్దు, ముందే చెప్తున్నాను. ఇక్కడ శ్రీ నరసింహస్వామిని శ్రీ నరసింహస్వామి మహామంత్రము ఉగ్ర వీరము మహావిష్ణు ఏదో శ్లోకం అంటే నాకు నోరు తిరగటంలే, సరేనా, మంత్రంతో ప్రతిష్ఠించారంట మహామంత్రంతో. చాలా అద్భుతమైన దేవాలయం.
కూర్చుని ఉన్నట్టున్నాడు. నేను ఇంకా దర్శనం చేసుకోలేదు. సో మన అయ్యప్ప స్వాములు. స్వామి ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి?
వెంకటగిరి స్వామి.
వెంకటగిరా? నాదే వెంకటగిరి స్వామి.